Thalassemia sickle cell society Hyderabad వారి ఆధ్వర్యంలో తలసేమియా చిన్నారుల కోసం మెగా రక్తదాన శిబిరాల ఏర్పాటు చేసి వారి ప్రాణాలను కాపాడిన కామారెడ్డి రక్తదాతల సమూహం ఇంటర్నేషనల్ వైస్ ఫెడరేషన్ లకు ఉత్తమ మోటివేటర్ మరియు రక్తదాతల అవార్డులను ముఖ్య అతిథులుగా విచ్చేసిన డాక్టర్ సంగీత పాఠక్, అపూర్వ ఘోష్, కోటపాటి రత్నావళిలు అవార్డులు గ్రహీతలు డాక్టర్ బాలు, డాక్టర్ వేదప్రకాష్, జమీల్, గంప ప్రసాద్, డాక్టర్ పుట్ల అనిల్ కుమార్, వెంకటరమణ ఈరోజు శివరాంపల్లిలో గల తలసేమియా సికిల్ సెల్ సొసైటీలో అందుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఐవీఎఫ్ సేవాదల్ రాష్ట్ర చైర్మన్, రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాలు మాట్లాడుతూ తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం మూడు వేల ఐదు వందల యూనిట్ల రక్తాన్ని అందజేసి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో నమోదు కావడం జరిగిందని, భారతదేశంలోనే మొట్టమొదటి స్వచ్ఛంద సేవా సంస్థగా కామారెడ్డి రక్తదాతల సమూహం ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ కి గుర్తింపు రావడం జరిగిందని, తలసేమియా వ్యాధితో బాధపడే చిన్నారుల కోసం భవిష్యత్తులో మరిన్ని రక్తదాన శిబిరాలను నిర్వహించి వారి ప్రాణాలను కాపాడడానికి కృషి చేస్తామని అన్నారు. రక్తదానానికి ముందుకు వచ్చిన రక్తదాతలకు ఎంతగానో సహకరిస్తున్న మీడియా ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
Thalassemia sickle cell society Hyderabad ఆధ్వర్యంలో మరి తలసేమియా చిన్నారుల కోసం రక్తదాన శిబిరాలు నిర్వహించినటువంటి వారికి మరి అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కామారెడ్డికి తలసేమియా అనేటువంటి వ్యాధి చాలా మందికి తెలియకపోవచ్చు. మరి గత సంవత్సరం తలసేమియా వ్యాధికి బాధపడుతున్న పిల్లలకు బ్లడ్ ఇవ్వాలని చెప్పి పిలిపిస్తే మరి మోర్ దాన్ మూడు వేల ఐదు వందల యూనిట్లు అతి తక్కువ సమయంలోనే ఒక చిన్న కామారెడ్డి జిల్లా మరి బ్లడ్ క్యాంప్స్ అనేది నిర్వహించి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆదర్శంగా నిలవడం జరిగింది. మరి రత్నావళి మేడం గారు కామారెడ్డి కూడా రెండు సార్లు వచ్చారు. వచ్చి కూడా మరి తలసేమియా వ్యాధి ఏంటి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయని చెప్పారు. ఈరోజు ఎప్పుడు క్యాంప్ పెట్టినా కానీ టూ ఫిఫ్టీ కానీ త్రీ హండ్రెడ్ యూనిట్స్ కానీ, మేము గతంలో కూడా ఒకటే మాట చెప్పాము, ఫైవ్ థౌసండ్ యూనిట్స్ ఇస్తామని చెప్పాము. Three thousand five hundred units already మేము రీచ్ కావడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా మరి ఆ ఫైవ్ థౌసండ్ రిమైనింగ్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో మరి కంపల్సరీగా మరి సొసైటీకి ఇస్తాము. అంతేకాకుండా కామారెడ్డి అంటే ఒక బ్రాండ్ బ్లడ్ డొనేషన్ లో మరి ఎప్పుడు ఎక్కడ రక్తం అవసరం ఉన్నా కానీ రక్తం కానీ, డెంగ్యూ వ్యాధితో బాధపడుతున్నటువంటి వారికి డబ్ల్యూబీసీ ప్లేట్లెట్స్ కానీ, కరోనా సమయంలో ఉన్నటువంటి ప్లాస్మా కానీ ఎప్పుడు కూడా అందిస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఆదర్శంగా కామారెడ్డి జిల్లా నిలుస్తుందనడంలో సందేహం లేదు. మరి ఇలాంటి awards thalassemia sickle cell society వారు ఇవ్వడం అనేది మాకు మరింతగా బాధ్యతను పెంచడం అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే రక్తదానానికి మించిన దానం మరొకటి లేదు. డబ్బు లేకుండా చేయగలిగేటువంటి అత్యంత విలువైన సహాయం ఈ భూ ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది కేవలం బ్లడ్ డొనేషన్ అనే ఎన్నో సందర్భాల్లో మనం చెప్పడం జరిగింది. మరి ఈ సేవలను గుర్తించినటువంటి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ మరి తమిళిసై సౌందరరాజన్ కావచ్చు, మొన్న ఇప్పుడున్నటువంటి రాధాకృష్ణన్ గారు కావచ్చు, అందరూ కూడా మరి ఎన్నో అవార్డ్స్ ఇచ్చారు. భవిష్యత్తులో కూడా తలసేమియా సికిల్ సెల్ సొసైటీకి Kamareddy blood donor organisation, international Y's federation, Indian Red Cross society ఎల్లవేళలా మరి సిద్ధంగా ఉంటుంది. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మరి ఒక మూడు నుంచి ఐదు రోజుల సమయం ఇస్తే హండ్రెడ్ యూనిట్స్ బ్లడ్ ఇవ్వడానికి మేము సిద్ధం ఉంటాము. గతంలో కూడా చెప్పినాం మేడం, మేము చేసినాం అది, ఇప్పుడు కూడా మళ్ళీ చేయడానికి సిద్ధంగా ఉంటూ ఈ అవార్డ్స్ మాకు ఇచ్చినందుకు మరి సొసైటీకి, ముఖ్యంగా రత్నావళి మేడం గారికి, టీం అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Thank you so much. Thank you so much.